without a doubt. He is right At the end of the day, it is not who you are, it is what happened to you. And sometimes he wants to send a message. I think he's is beyond all that. it's a lame reason. A man of that I Because, ఆ సినిమాకి ఇచ్చినంత పుష్ ఇంకా తెలంగా మేము ఒక హైదరాబాద్ లో వాళ్ళకి ఇచ్చిన టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అండ్ మీరు నన్ను అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ ఫిల్మ్ దానికి ఎంకరేజ్ చేశారు అది ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మమ్మల్ని ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన జగన్ గారి మీద కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఇంకా ఖర్చు పూర్తి చేస్తుంది అలా కాదు అంటే తెలుగు హిస్టరీ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికులర్ ఈ పర్టికులర్ ఫిల్మ్ కి ఈ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి పెంచారు చేసిన తర్వాత అది ఒక ఒకదాంతలో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిటర్న్ ఎఫెక్ట్ లా అయిపోయింది అది ఎవరి చేతిలో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హయెస్ పొజిషన్ లో ఉంది చీఫ్ మినిస్టర్ డోంట్ అరెస్ట్ అండ్ లో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపయోగిస్తే కొద్దిగా మాకు ప్రాబ్లం వస్తుంటారు డబుల్ సో సో టఫ్ కాల్ కాల్ ఫర్ టేక్ ద ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం ఉపించింది ఓవరాల్ గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ ఆఫ్ ఆఫ్ షుడ్ అవర్ దాక్ టీ ది దీం ఫాల్ట్ కూడా ఉందా దిశ కంటా దిట్ బై దే హీరో అది చేస్తుండాలి అసలు దాన్ని ఏం చేస్తున్నారు అసలు గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరు ఇన్ దేశ ఎవరైతే చనిపోయారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నాను ఫస్ట్ అది టీం చెప్పుకున్న వచ్చినా వాళ్ళు చెప్పలేదు సో దాని తర్వాత జరిగినా ఇట్ ఇస్ ఆల్అౌట్ జనం తిడతారు ఏమంట్రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరో నా అంటారు ఇంకా దానికి ఆయన అది ఎప్పుడు పార్టీ పరంగా అనుకుంటే ఆలోచన వాళ్ళ కాంగ్రెస్ కాంగ్రెస్లో ఇప్పుడు ఆయన ఏమి చేయలేదా అంటే ఆయన సినిమా రేట్ల్ని పెంచి దాని విజయానికి కూడా పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తేగిన ఆయన అదే జూబ్లీ లో ఆయన ఉన్నప్పుడు ఆయన చూసి తిరిగిన వాళ్ళ హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ இல்ல நான் இரோல்ஸ் கார் ரெலெக்ட் லைக் ஐயோங் குட் சல்கம் தெரிஸ்னேன் அண்ட் ஆல்வே ஹி டாப்ஸ் தி நேம் ராமச்சந்திரன் கனி மிதுரா ஹீரோஸ் கனி அவரேலஸா இன்குடிங் டவலர்ஸ் சஹா ஆ ஜுபிளி ஹேண்டல் திருத்துனதுல இنا கொஞ்சம் சூப்பர் சீனியர் வந்துருவாங்க கடேர் அனியன் இதெல்லாம் இஸ் அன்ஃபோர்ச்சூனேட் இப்டேமே பிளஸ் வன்ஸ் லா ఫైల్ ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అన్ని కొట్టిన కూడా నాకు జరగదు తెలియదు అది అందుకే నన్ను కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గోడ్తో పోయేది ఈరోజు గోడ పోయి